హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ ఏడడుగుల బంధం 56వ భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. అమ్మకి ఇచ్చిన మాట తప్పకూడదు. అమ్మ చెప్పిన ప్రతి మాట నాకు చెవుల్లో మారుమోగుతూనే ఉంది. కృష్ణ, నువ్వు అక్కడికి వెళ్ళడం అంత మంచిది కాదు. వారికి స్థాన బలం ఎక్కువ రాయలసీమ ప్రాంతాల్లో అన్నారు దామోదర వర్మ గారు. ప్రాంతాలు ఏవైనా మన నిర్ణయాలు మనకు ఉంటాయి కదా తాతగారు, దాని ప్రకారమే నడుస్తాను. మూర్ఖంగా గొడవకి వెళ్ళను, సంధికి వెళ్తానన్నాడు కృష్ణవర్మ. నీ తల్లిదండ్రులను, నానమ్మని, చెల్లెల్ని అందరినీ పొట్టన పెట్టుకున్నారు రా, సంధికి వెళ్తావా సిగ్గు లేకుండా అంటూ దామోదర వర్మ గారు రెచ్చిపోయారు. తాతగారు, మనం ఒక రాయి వేస్తే పక్కన వాడు రెండు రాళ్ళు వేస్తాడు. మొదటిగా రాయి వేయడంలో మన తప్పు కూడా ఉంటుంది. కత్తి పట్టుకున్నవాడు కత్తితోనే మరణించాలి. అది ఎవరు పట్టుకున్నా కుటుంబ సభ్యులు ఏ పాపం ఎరగని వారైనా ఒకరు చేసిన పాపం అందరికీ అంటుకోక తప్పదు. నేను నష్టపోయాను, వాళ్ళు నష్టపోవాలని, మనం నష్టపోయామని వాళ్ళు నష్టపోవాలని వాళ్ళు అనుకుంటూ పోతుంటే గొడవలు, అరాచకాలు, దానివల్ల లాభం ఎవరికి తాతగారు? నా తల్లి చెప్పింది ఒకటే, కృష్ణ, తెలివితో ఎప్పుడూ కూడా చెడు మార్గంలోకి వెళ్ళకు, సాధ్యమైనంత వరకు మంచిని పెంచుకో, కృష్ణునికి పూజించు, ధర్మాన్ని, భగవద్గీత సూక్తులను అందరికీ ప్రసాదించిన ఆ మహామహిమాన్వితుడు నీకు చక్కటి జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. తల్లి తండ్రి అన్నీ నీకు ఆ కృష్ణ పరమాత్మ. మేము కూడా భగవంతుడిలోనే ఉంటాము, మేము ఎక్కడికి వెళ్ళము. ఎప్పుడైతే నువ్వు తప్పుదారి నడుస్తావో ఆ మరుక్షణమే మాకు అక్కడి నుండి నరకానికి వెళ్ళాల్సిన పరిస్థితి పడుతుంది. అందువల్ల నీ మార్గం ఎప్పుడు మంచిగానే ఉండాలి. నువ్వు నడిచే దారి భగవద్గీత పారాయణ కిరణాలు ప్రసరించాలి. తద్వారా నీ వాళ్ళందరూ సుఖంగా ఉండాలి అంటూ నా తల్లి చెప్పిన మాటలు నేను ఎప్పటికీ మర్చిపోలేను తాతగారు అంటున్న కృష్ణవర్మ వైపు చూస్తూ దామోదర వర్మ గారు కన్నీరు అయ్యారు. మరొకసారి నీకు ఎదురు మాట్లాడలేను. నీ జ్ఞానం ముందు నా వయసు, నా పెద్దరికం ఎందుకు పనికిరాదు. నువ్వు దేవతల వంటి వారి కడుపున పుట్టిన వాడివి అని మనసులో అనుకున్న దామోదర వర్మ గారు, కృష్ణ, ఇక నీకు ఎప్పుడూ ఏమీ ఎదురు చెప్పను. నువ్వు చెప్పిన మాట ప్రతి మాట అక్షర సత్యం. నాలో నిగూఢంగా ఏ మూలలో దాగిన మూర్ఖత్వం కూడా అగ్నిలో కాలిన ఒత్తు వల్లే దహించుకుపోయింది అంటూ నవ్వుతూ ఉన్న దామోదర వర్మ గారి కళ్ళల్లో కన్నీరు జారిపోతూ ఉంది. అతనిలోని మూర్ఖత్వం కన్నీటి రూపంగా చిరునవ్వులు వెలుగుతూ ఉన్నాయి అతని ముఖంలో జ్ఞానం పొందిన కాంతులతో. ఆనాడు అర్జునుడికి బోధించాడు శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతను. అప్పుడు ఆ మహాత్ముడి స్పందన ఎలా ఉందో నాకు తెలియదు కానీ నాయన, చిన్నవాడివైనా నా మనవడివైనా కూడా ఈనాటి నీ మాటలు నాకు జ్ఞానాన్ని ప్రసాదించాయి. నీలో నాకు ఆ కృష్ణ పరమాత్మను చూపించాయి. నేను ఇక భక్తి మార్గంలోకి వెళ్ళిపోతున్నాను. నన్ను కృష్ణుడి ఆలయంలోకి తీసుకువెళ్ళి కృష్ణ అని చెప్పారు దామోదర వర్మ గారు.
ఏనాడు భగవంతుడి గుడిలోకి రాని తాతగారు ఈనాడు ప్రత్యేకంగా తన కృష్ణుడు ఆలయంలో ఉంటా అని అడగడం ఆశ్చర్యం, ఆనందం కలిగించింది కృష్ణవర్మకు. దివ్య జ్ఞాన జ్యోతి వెలిగినట్టు ఆయన ముఖం ప్రకాశవంతంగా ఉంది అనుకున్నాడు కృష్ణవర్మ. తండ్రి, నాకు నా మనవడి రూపంలో జ్ఞానాన్ని ప్రసాదించావు. ఇక నాకు ఏ కోరికలు లేవు, ఏ అశాంతి లేదు నా మనసులో. ఇన్నాళ్ళు నా వాళ్ళని పొట్టన పెట్టుకున్న వారిని అంతం చేయాలి అన్న ఆలోచన నాలో ఎక్కడో దాగి ఉండి నన్ను నీ దగ్గరకు రాకుండా అడ్డుపడింది. తండ్రి, ఈరోజు నా మనసు పరిపూర్ణంగా శాంతంగా అయిపోయింది. ఎటు చూసినా ఎవరిలో చూసినా నువ్వే కనిపించేలా అయిపోయింది. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అంటూ కృష్ణ పరమాత్ముణ్ణి జపిస్తూ ఉన్న దామోదర వర్మ గారి కళ్ళల్లో కన్నీరు. కృష్ణవర్మ మనసు ఆనందంతో పొంగిపోయింది. తాతగారిలోని మూర్ఖత్వం, జాడ్యం అన్నీ సమిసమైపోయాయి. ఇక తాతగారు ప్రశాంతమైన స్వర్గలోకంలోకి అడుగుపెట్టేశారు. ఇక కృష్ణ పరమాత్ముడు ద్వారాలు తీయడమే ఆలస్యం అనుకుని కృష్ణ పరమాత్మ వైపు చూసి చిరునవ్వులు చిందించే కృష్ణ పరమాత్ముణ్ణి చూస్తూ, ఎవరినైనా మార్చేస్తావు కృష్ణయ్య, అది నీకే సాధ్యమని నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు కృష్ణవర్మ. ఇంకా శ్రీకృష్ణుడి భజన చేస్తున్నారు. తన మనసుని ఒక మందిరంగా మార్చుకున్నారు దామోదర వర్మ గారు. అమ్మవారికి పూజ చేస్తూ ఉన్నాడు మధుభూషణ్. మేకను బలిచ్చి రక్తార్పణం చేస్తున్నాడు. ఉగ్రంగా అక్కడున్న పుస్తకంలోని మంత్రాలు కాస్త తడబడుతూ నోరు తెరక్క చదువుతూ ఉన్నాడు. ఆయనకన్నీ అందిస్తున్న పని వాళ్ళు గజగజా వణుకుతూ ఉన్నారు. అమ్మవారికి పెద్ద పూలమాల తయారు చేసుకొచ్చింది గూడెం ప్రాంతవాసి వాసవి. అమ్మవారికి గజమాల కట్టిన వాళ్ళు లోపలికి వచ్చి ఇవ్వవచ్చు. వాసవి వాళ్ళ అన్నయ్య ఇస్తూ ఉంటాడు. కానీ వాసవి సమయం మించిపోతుందని తెలియని అమాయకత్వంతో ఆ పులి బోన్లోకి అడుగుపెట్టింది. గజమాలని చిన్నగా అనగానే కాసేపు మధుభూషణ్ మనసు చలించింది. వాసవి వైపు చూసి గూడెం వాసి నారచీర వారు కట్టుకునే విధానంలో కట్టుకుని వచ్చింది. పైభాగంలో వస్త్రం ఏమీ లేకపోవడంతో కాసేపు మధుభూషణ్ మనసు ఆమెపై నిలిచింది. అంతలోనే సర్దుకుని అక్కడే ఉన్న పెద్ద అగరబత్తి తో వాతలు పెట్టుకున్నాడు తప్పుకి. అతను అలా అరుస్తుంటే భయంతో వణికిపోయింది వాసవి. ఆ అమ్మవారి విగ్రహం చూసి దండం పెట్టుకుంటూ క్షమించమ్మా అని చెప్పుకుంటూ ఉంది వాసవి. అమ్మవారికి ఆ గజమాల మెట్లెక్కి అలంకరించాడు మధుభూషణ్. చిన్న విగ్రహానికి రక్తాభిషేకం చేశాడు. ఆమెకు మాంసం, మద్యం, పళ్ళు, పలహారాలు ఎన్నో రకాలు అన్నీ సమర్పించాడు. పూజ పూర్తి చేసుకుని బయటకు వచ్చాడు మధుభూషణ్. అతని మనసు మారిపోయింది. ఇందాక చూసిన అమ్మాయి అతనిలో ఉన్న అంతర్గత మోహభావాలను రేకెత్తించింది ఆ అమ్మాయి సౌందర్యం. కొన్నాళ్ళుగా పూజలలో పడి జాగ్రత్తగా ఉంటున్నవాడు ఒక్కసారిగా అదుపు తప్పాడు. ఏది అమ్మాయి అని అడిగాడు అక్కడున్న పని వాళ్ళను. అమ్మగారు ఏదో పని చెప్తే చేస్తూ ఉంది బాబు అని చెప్పారు వాళ్ళు. ఆ అమ్మాయిని తీసుకురండి అన్నాడు మధుభూషణ్.
ఇంతలో శశిభూషణ్ వచ్చి ఇటువంటి పూజలు చేసే చోట అమ్మాయిల జోలికి వెళ్ళకు, నీకు దండం పెడతాను, నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో అంటూ చెప్తున్న తండ్రి మాటలు లక్ష్య పెట్టలేదు. అమ్మవారికి ప్రసాదంగా పెట్టిన ఇప్సర సారా తాగాడు. మత్తు తలకెక్కింది. అబ్బాయి గారి పరిస్థితి బాగోలేదు, ఆ అమ్మాయిని పంపించడం అంత మంచిది కాదు అని అక్కడున్న పెద్ద వయసు మనిషి పెద్ద మనిషి చెప్పింది. వినిపించుకోకుండా వాడు చెప్పింది జరగాలంతే అని మూర్ఖంగా పంపించింది వాసవిని మధుభూషణ్ దగ్గరకు వాళ్ళమ్మ. తన గదిలోకి వచ్చి ఆ అమ్మాయిని చెరబట్టబోయాడు మధుభూషణ్. మా గూడెం వాళ్లకు మనవాడిన వారితోనే సంగమం అని ఖచ్చితంగా చెప్పింది ఆ అమ్మాయి భయపడకుండా. చాలా బాగున్నావు, అందమైన శిల్పాన్ని చూస్తున్నట్టుంది నీ అందం అంటున్న అతని చూపు వైపు ఆమె ఎదభాగంపై నిలిచిపోయింది. నారచీర లోపల నుండి కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది ఆమె ఒంటి వంపుల గట్టితనం. ఇక హరిహరదులు వచ్చినా వినడు మూర్ఖుడు. తండ్రి తల పట్టుకుని కూర్చున్నాడు బయట. వాసవి పరిగెత్తింది. ఆమె వెంట పరిగెత్తాడు భూషణ్. ఒక పక్క తలుపులన్నీ వేసి ఉండడంతో ఇదంతా అందరికీ తెలిసే కావాలని చేస్తున్నారని గమనించిన వాసవి అమ్మవారి విగ్రహం ఉన్న వైపు దిగిపోయింది మెట్లు. మత్తు తలకెక్కింది. మధుభూషణ్ ఆమెను వెంబడించి కిందకు వెళ్ళాడు. నేను కావాలంటే నన్ను మనువాడు దొరా అంటూ అక్కడున్న కత్తి తీసుకుని మధుభూషణ్ దగ్గరికి వచ్చింది. ఏంటి చంపేస్తావా అంటూ వెటకారంగా నవ్వాడు మధుభూషణ్. లేదు అంటూ అతని చేతిని గాయపరిచింది. ఆమె చేతిని కూడా అంత ధైర్యంగా గాయపరుచుకుంది. మధుభూషణ్కు రక్తం కారుతుంటే కోపం పెరిగింది. వాసవి చేతికి కూడా రక్తం కారుతూ ఉంది. నేను కావాలంటే మన రక్తులు కలవాలి దొరా అని వాసవి అంటుంటే అవునా అంతేనా అంటూ రక్తం కారుతున్న ఆమె చేతిపై తన రక్తం కారుతున్న చేతిని ఆనిచ్చాడు. ఇరువురు రక్తాలు కలిశాయి. నాకి రక్తంతో తిలకం దిద్దండి అన్నది వాసవి అంత ధైర్యంగా. అలాగే తిలకం దిద్దాడు మధుభూషణ్. ఎటు నుండి వచ్చిందో తెలియదు, విసురుగా గాలి వచ్చి గంటలు మ్రోగాయి. అక్కడ తనే గజమాలతో పాటు చిన్న మాలలు కూడా తెచ్చింది. ఆ మాలలు చేతికి అందించింది. ఇరువురు దండలు మార్చుకున్నారు. ఇంకేం చెయ్యాలి అంటున్నాడు మత్తెక్కిన మదంతో కొట్టుకుంటున్న మధుభూషణ్. ఇక ఆమెను ఎత్తుకుని అక్కడి నుండి తన రూమ్కి తీసుకువెళ్ళిపోయాడు మధుభూషణ్. అది బయట కిటికీలో నుండి లోపలికి చూస్తున్న తండ్రి దయచేసి విడిచిపెట్టంటూ ఫోన్ చేసి మరొకసారి చెప్పాడు. ఆ గూడెం వాళ్ళు సామాన్యులు కాదు. నువ్వెప్పుడు తప్పు చేస్తే దానికి ప్రతిఫలం అందరం అనుభవించాలి. వాళ్ళు మనువాడితేనే ఊరుకుంటారు, లేకుంటే ప్రాణాలు తీస్తారు, తప్పదు అంటున్న తండ్రి మాటలకు అన్నీ అయ్యాయి అంటూ వాసవిని తన గదిలోకి తీసుకువెళ్ళాడు మూర్ఖుడైన మధుభూషణ్. బలవంతం ఏమీ లేకుండా అతనికి మనస్ఫూర్తిగా లొంగిపోయింది వాసవి. ఈనాటి నుండి మీరు నాకు భర్త అంటున్న వాసవి మాటలకు వెక్కిలి నవ్వు నవ్వాడు మధుభూషణ్. నువ్వింత అందంగా ఉన్నావు, ఇంతవరకు నేను చూడని అతి చక్కని శిల్పం వంటి ఆకారం. మీరు తినే తిండి మహత్యం ఏమో నా శృంగారానికి ఒక చిన్న కేక కూడా పెట్టలేదు నువ్వంటూ గర్వంగా నవ్వాడు మధుభూషణ్.
అలా ఆమెతో గడిపాడు మధుభూషణ్. గూడెం జనాలు ఇక్కడికొచ్చింది మా అమ్మాయి ఏది? అంటూ గొడవ మొదలుపెట్టారు. ముందిక్కడికి రాలేదని తప్పించుకున్నాడు శశిభూషణ్. కానీ కొందరు చెప్పిన మాటల వల్ల రాత్రి వాళ్ళ ఇంటి ముందు బటాయించారు. కొందరిని వారి గూడెంలోకి పంపి అన్నీ వెతికించారు. ఎక్కడా లేదు. అని వారు కూడా వచ్చి శశిభూషణ్ ఇంటి ముందు నిలబడ్డారు. చాలా కోపంగా చూస్తున్నారు అందరూ. అందరి చేతుల్లో కూడా దుప్పి కొమ్ములు ఉన్నాయి. శశిభూషణ్ బయట కూర్చున్నాడు చేసేదేమీ లేక. పరమ మూర్ఖుడు. వాడి ఇష్టానికి వ్యతిరేకంగా మధ్యలో వెళ్తే తండ్రి అయినా చంపేస్తాడు. అలా పెంచింది రాక్షసి వంటి తల్లి అని తిట్టుకున్నాడు భార్యను. దొరా, ఈ విషయం మాకు తెలియాలి. దొరా, ఈ విషయం మాకు తెలియాలి. అమ్మవారికి గజమాల తీసుకుని వాసవి ఇంట్లోకి అడుగుపెట్టింది. ఆ మాలతో వచ్చిన వాళ్ళు అడవికి కట్టెలకి పోయి వచ్చారు. నిజం చెప్పారు. ఇక్కడే ఉంది మా అమ్మాయి. ఏం చేశారని అడుగుతున్నారు. ఇన్నాళ్ళ మట్టి ఈ చుట్టుపక్కల ప్రాంతాలకు అన్నీ మీరే అయ్యి పాలిస్తున్నారు. ఏనాడు మాకే సౌకర్యాలు కలిగించలేదు. ఆసుపత్రి లేదు, బడి లేదు, గుడి లేదు, ఏదీ లేదు మాకు. అడవిలో వస్తున్న ఖరీదైన సంపదను మాత్రం దండుకుంటున్నారు. ఇదెక్కడ న్యాయం బాబయ్య? అలాగే అడవిలో సంపదను పెంచుకుంటూ అవే అమ్ముకుంటూ కాలం వెళ్ళబుచ్చుతున్నాము. మా బిడ్డలను కూడా ఇలా మోసం చేస్తే ఎలా బాబయ్య? ఇంతవరకు మా జోలికి రాలేదు మీ కుటుంబాల్లో ఎవరు అంటూ వాసవి తల్లి తండ్రి ఇద్దరు కూడా ఏడుస్తూ ఏకరువు పెట్టుకుంటున్నారు. శశిభూషణ్ లోపలకు ఫోన్ చేశాడు వాసవి తల్లిదండ్రులు వచ్చారని. సరేలే భయపడకు అని ఫోన్ పెట్టేశాడు మధుభూషణ్. నా ముచ్చట తీర్చావు, ఏం కావాలో కోరుకోవే అన్నాడు మధుభూషణ్. మీరే నా సొంతమయ్యారు, ఇంకా నాకెందుకు కోరికలు అన్నది వాసవి. అవన్నీ ఒట్టి మాటలు, నీకేం కావాలో అడుగు, మంచి తరుణంలో ఉన్నాను, ఇప్పుడైతే నువ్వేది అడిగినా ఇచ్చేస్తానన్నాడు మధుభూషణ్. సరే అయితే అని తను కొంగులో కట్టుకున్న వేరే వారి పెళ్లి కోసం చేయించిన వరసూత్రాన్ని తీసి ఇచ్చింది వాసవి. కొందరు గూడెం వాళ్ళ సంప్రదాయాలు వేరుగా ఉంటాయి. అలాగే అది ఒక మంగళసూత్రం వారికన్న విషయాన్ని ఎరగడు మధుభూషణ్. ఆమె మెడలో కట్టేశాడు. మీ వాళ్ళంతా బయటకు వచ్చి గోల చేస్తున్నారు. నువ్వు ఆనందంగా నాతో బాగా సుఖపడ్డావు. ఇంకొకటి తెలుసా, ఇంతవరకు నాతో సుఖపడి ఇలా నిలబడిన ఆడిదే లేదు. నువ్వు నిజంగా నాకు చాలా నచ్చావన్నాడు మధుభూషణ్. మా అయ్యా వేటాడి తెచ్చిన మాంసాలు కాల్చుకుని తింటాం దొర, అందుకే మాకింత బలం. అందుకే మీ బోటి మహారాజులు కేవలం సుఖం పడటానికే మా గూడెం పిల్లని పెళ్లి చేసుకుని తీసుకుపోతుంటారని చెప్తున్నా. వాసవి కళ్ళలోకి అలాగే చూశాడు మధుభూషణ్. అప్పటికి నిషా దిగింది. అతనిలో చెలరేగిన ఆవేశాలు తగ్గాయి. ఫోన్ చేసి తండ్రిని లోపలికి పిలిచాడు. ఏమిటి నాన్న, నువ్వు రావద్దు బయటికి, నేనే వస్తాను లోపలికి అన్నావు ఎందుకు అన్నాడు తండ్రి వైపు చూసి నా శశిభూషణ్. ఇప్పుడు కానీ నువ్వు బయటకు వచ్చి పిచ్చివాగుడు వాగితే అందరూ కలిసి వాళ్ళ దగ్గరున్న అడవి దుప్పి కొమ్ములతో చంపేస్తారు నిన్ను. అమ్మాయి జీవితం నాశనం చేసావని తెలిస్తే బతకనివ్వరు. అందుకే అమ్మాయిని మనువాడావని చెప్పు, బయటకు వెళ్ళన్నాడు భయంగా శశిభూషణ్. మనువాడేనా? నేనెందుకు ఆడాను అన్నాడు మధుభూషణ్ ఒక రకంగా నవ్వుతూ వెటకారంతో. నన్ను మనువాడావు దొర నువ్వు అంటూ జరిగిన విషయాలు చెప్పింది మధుభూషణ్తో వాసవి. ఒక రకంగా మంచి పని చేశావు. వాడి సంగతి నీకు తెలియదు. ఉన్నది ఒక్కగాని ఒక కొడుకుని, నీ వల్లే మళ్ళీ మన వంశం నిలవాలి. తండ్రి అని కూడా అనుకోకుండా నీ కాళ్ళు పట్టుకుంటాను. వాళ్ళకు వాసవిని పెళ్లి చేసుకున్నానని చెప్పు. మంచి ఎంత మంచి వాళ్ళో వాళ్ళ పట్ల ఎవరైనా తప్పు చేస్తే అందరూ ఏకమై వాళ్ళు ఏం చేస్తారో నాకు తెలుసు. నా స్నేహితుడికి జరిగిన విషయం నీకు తెలియదంటూ భయంతో చెప్పాడు శశిభూషణ్. బెదర్కండి, మీరు నన్ను మనువాడారు, ఆ సంగతి నేనే చెబుతానన్నది వాసవి నవ్వుతూ. బయటకు వెళ్ళిన వాసవిని చూసి అందరూ బిడ్డ అంటూ పరిగెత్తుకొచ్చారు. జరిగిన విషయం చెప్పింది వాసవి. నిన్ను మనువాడాడా దొరా? నీ బతుకేమైనా చేస్తే కాలకుటంలో మంచి కొమ్ముతో పొడిచి వాడి కుటుంబాన్ని చంపేసేవాళ్ళం అన్నాడు ఆ గూడెంలో దొర. ఇది మంచి విషయమే, కానీ మీ బిడ్డను పంపించండి అంటూ వారి గూడెంకి తీసుకువెళ్లారు గూడెం వాళ్ళు. మా కూతురు దొర కోడలు అని చెప్పి అందరికీ వాళ్ళ పద్ధతుల్లో కొన్ని ఆచారాలు చేయించారు. ఏమీ మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నాడు మధుభూషణ్. చిన్న పొరపాటు కూడా అతి భయంకరంగా చంపేసేలా ఉన్నారు. అసలు ఇటువంటి పరిస్థితి తెచ్చుకుంది నేను. అమ్మవారికి మాధవి లత పూలు కావాలని ఆ దండ వేస్తే మంచిదన్నారని, ఆ పూలు గూడెంలో దొరుకుతాయని అక్కడికి వెళ్ళడంతో వచ్చింది చిక్కు. ఇలా జరగడం ఏమిటో అని మనసులో బాధపడుతున్నాడు మధుభూషణ్. నా మనసు కాసేపు అదుపు తప్పకపోతే ఇంత జరుగుండేదే కాదు. అమ్మవారి ముందు నాకు ఆ భావం రావడంతో ఆమె నాకు అదే ప్రసాదించింది. తప్పు నాది అని బాధపడుతూ చేసేదేం లేక మిన్నుకుంటూ పోయాడు మధుభూషణ్. శశిభూషణ్ తన భార్యకు నచ్చ చెప్పాడు. మూర్ఖత్వం చూపిస్తే అందరినీ బలిస్తారు కొండదేవతకు, నీ ఇష్టమని చెప్పాడు శశిభూషణ్. అన్ని లాంఛనాలతో కోడలిగా వాసవిని ఇంటికి తీసుకొచ్చారు మధుభూషణ్. ఆ విషయం అందరికీ విచిత్రంగానూ ఎంతటి సాహసమని రకరకాలుగా చెప్పుకున్నారు. ఇంతలో మధుభూషణ్ తను పంపిన గూండా బ్యాచ్కి ఫోన్ చేస్తుంటే ఎవ్వరు ఫోన్ తీయడం లేదు. ఆ గీతిక వారికి చిక్కినదో లేదో ఏమీ తెలీదు. అది నాకు కావాలి. మరొక 4 రోజుల్లో దాని పెళ్ళి కళ్యాణ మండపంలో అని తెలిసింది. అక్కడ చూడాలి. ఇంతకీ వెళ్ళిన వాళ్ళు ఏమైనట్టు మాట లేదు మంతి లేదు రాను లేదు అని అనుకుంటున్న మధుభూషణ్కి భోజనం తెచ్చింది వాసవి. దొరా, మీ బానిసను, మీరెలా చెప్తే అలాగే ఉంటాను. ఇంత అవకాశం నాకు ఇచ్చినందుకు నీ ఇష్టానికి ఎదురు చెప్పను అంటున్న వాసవి వైపు చూసి లోపల చిరాకు పడుతూ పైకి నవ్వాడు మధుభూషణ్. శశిభూషణ్ భార్యను తిడుతూ ఉన్నాడు. నీ మూర్ఖత్వం వల్లే వాడు చేసే అరాచకాలకు అంతు లేకుండా పోయింది. ఇప్పుడు కానీ ఆ పిల్లని వాడు పెళ్లి చేసుకోకుండా చెరబడితే అందరం ఇక్కడే చచ్చేవాళ్ళం. నీ బుద్ధులు అడవి వాళ్ళలాగా ఉంటాయి కదా, నీకు వచ్చిన కోడలు కూడా ఇంచుమించు అలాంటిదే అంటూ వెటకారంగా నవ్వుతూ తల పట్టుకుని బయటకు వెళ్ళాడు శశిభూషణ్. రాజశేఖర్ నిలయము తలుపులు వేసి ఉన్నాయి. ఆ రోజు ఊరు వెళ్తున్నామని పనివాళ్ళు కూడా రాలేదు. తెల్లవారుజామున 5 గంటలకు ఆ పెద్ద హాల్ మొత్తం కూడా సందడి సందడిగా ఉంది. కానీ లోపల హంగామా బయటకు వినపడకుండా ఉంది. దేవా ఒక పక్కన పెళ్లి కొడుకుని చేశారు. అంబికా గారు, సుప్రజ, శ్రావణి, కృష్ణవర్మ, ఆనంద్ గారు ఉన్నారు అక్కడ. తర్వాత కాసేపటికి గీతికాని పెళ్లి కూతురుని చేశారు. శ్రీనివాసరావు గారు, దేవికా గారు, రవివర్మ, ధరణి, రాజా హడావుడి చేస్తున్నారు. ఇటువైపు వాళ్ళు అటు వెళ్ళి దీవించి వచ్చారు, అటువైపు వాళ్ళు ఇటువైపు వచ్చి దీవించి వెళ్ళారు. దుర్గమ్మ గారు, వసుంధర గారు మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ వాళ్ళు కూడా అక్షింతలు వేశారు. శ్రావణి పెళ్లి కొడుకు దగ్గర ఉండి భలే అల్లరి చేస్తుంది. ఆడబడుచు కట్నం నాకు ఇస్తారు, నన్ను కూతురుగా అనుకున్నారు విశ్వనాథ్ మావయ్య గారు అంటూ నవ్వింది శ్రావణి. ఆ మాటలకి అందరూ నవ్వారు. కాసేపటికి పంతులు గారు చెప్పిన ముహూర్తంలో కాల కార్యక్రమాలు కూడా పూర్తి చేసి పెళ్ళికొడుకుని పెళ్లి కూతురుని పెళ్ళికి సిద్ధం చేశారు. 2-3 రోజులు హంగామా జరగవలసిన కార్యక్రమాలు ఒక పూటలో జరిపిస్తున్నారు పరిస్థితుల వల్ల. సుచరిత చాలా జాగ్రత్తగా గమనిస్తూ ఉంది అంతా. బయట పక్కే నిలబడి ఎవరికి కనబడకుండా గమనిస్తూ ఉంది. ఇంటి చుట్టూ కూడా తెలియని కాపలా నియమించాడు కృష్ణవర్మ. వాళ్ళు కూడా ఎవరి పనుల్లో వారు తిరుగుతున్నట్టున్నారు అనుమానం లేకుండా. పెళ్లి కూతురు వస్త్రధారణలో గీతిక అందంగా మెరిసిపోతూ ఉంది. అందంగా రెడీ చేశారు దేవానాథుని. సుప్రజ, శ్రావణి ఇద్దరు పెళ్ళికొడుకు తరఫు మాట్లాడుతున్నారు. ధరణి, రవివర్మ ఇద్దరు పెళ్లికూతురు తరఫు మాట్లాడుతున్నారు. ఒకరు బాగున్నారంటే ఒకరు బాగున్నారంటే ఒకరినొకరు పొగుడుకుంటూ పొగుడుకుంటూ నవ్వుకుంటున్నారు. ఇంతలో లోపల గదిలో నుండి పంతులు గారు వచ్చారు. ఆయన రాత్రి అక్కడే ఉన్నారు. కళ్యాణానికి కూర్చోబెట్టారు. సాంప్రదాయాల వరకు అనుసరిస్తూ హంగామా లేకుండా పెళ్లి కార్యక్రమాలు ముగించారు. ఆ మంగళసూత్రం గీతిక మెడలో పడగానే అందరూ సంతోషపడ్డారు. ఇక టెన్షన్ లేదు. ఎలాగో దేవానాథ్కి ఉద్యోగరీత్యా ఇతర దేశాలు వెళ్లాల్సిన పని ఉంది. దాదాపు సంవత్సర కాలం ఉంటాడు. అది అక్కడి వరకు తనకి ఇష్టమైతే అక్కడే సెటిల్ అయిపోతారు. ఏ మాట బయటకు రాకుండా జాగ్రత్త పడ్డారు అందరూ. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. మీకు నచ్చిందే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Komanapalli Ganapathirao గారు కూడా చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి. ఉంటాను.